అందరికీ నా వందనాలు, సేవకులకి నా వందనాలు చెల్లిస్తున్నాను. ఎందుకంటే నేను ఇంట్లో ఉన్నప్పుడే మరి నన్ను పంపించరేమో, మా సార్ గారు పంపించరని కొని కూడా ఆలోచించాను. మా అత్తమ్మ అయితే చాలా వ్యతిరేకపరుస్తుంది, మామూలుగానే సంవత్సరం సంవత్సరం రావడానికే ఆమె ఆటంకపరుస్తుంది. అయితే ఈ సమయంలో నేను ఈ స్థితిలో నడుమ వెముక పక్కకు తొలగిందని డాక్టర్ చెప్పారు. ఫుల్ బెడ్ రెస్ట్ లో ఉండాలని డాక్టర్ చెప్పారు. కాబట్టి వాళ్ళు పంపించరు అనుకొని నేనేమనుకున్నానంటే, ఎట్లా ఇక్కడ నేను ఉంటే నేను పని చేయాల్సి వస్తుంది, అక్కడికి వెళ్ళానంటే నాకు బెడ్ రెస్ట్ దొరుకుతుంది, తర్వాత నాకు ఆ సమయానికి ఎస్తేరు ప్రార్థన కూడికలకు నన్ను పంపించరు, ఖచ్చితంగా పంపించరని నాకు ఆ ఉద్దేశంలో నేను ముందుగానే వచ్చేసాను. ఈ విషయం చెప్పి ముందుగానే వచ్చాను. అయితే అక్క దగ్గర కూడా ఇది చెప్పలేదు. రాత్రి అక్క దగ్గర, నిన్నే రాత్రి అక్క వచ్చిన తర్వాత అక్క దగ్గర చెప్పాను. అంతకుముందు అక్క దగ్గర కూడా చెప్పలే నేను. అయితే దేవుని చిత్తము ఇక్కడ నిలబెట్టాలని, దేవాది దేవుడు నన్ను నిలబెట్టిన దేవాది దేవునికే స్తుతులు ఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. మరి దేవుడు అసాధ్యమైన వాటిని సాధ్యపరిచే దేవుడు. మరి నా ఫుల్ బెడ్ రెస్ట్ లో ఉన్న నన్ను మరి దేవుడు ఇక్కడ నిలబెట్టాడంటే, మా సార్ గారు అయితే ఏం చెప్పారంటే, నువ్వు స్టెప్స్ ఎక్కెళ్ళొద్దు, ఎవరైనా మోసుకొని వెళ్ళేలాగుంటే తీసుకుపోమని పైన పెట్టి 3 రోజులు అక్కడే పడుకొని రెస్ట్ తీసుకొని 3 రోజులు ఆరాధన చూసుకొని చిన్నగా మెల్లగా తర్వాత కిందకు దింపమని చెప్పు అని చెప్పారు. అయితే నేను ఇంతవరకు ఎక్కానని కూడా చెప్పలేదు. అయితే దేవుడు నాకు ఇచ్చిన స్వస్థతను బట్టి దేవాది దేవునికి స్తోత్రాలు. మరి ఒక గంట సేపు నిలబడలేని నన్ను మరి దేవాది దేవుడు ఈ 3 దినాలు మరి దాదాపు 5 గంటల సేపు నేను ఇక్కడ నిలబెడుతున్నానంటే అది దేవుని కృప, ఆయన ఇచ్చిన ఆరోగ్యము, ఆయన ఎముకను సడలించి బాగు చేసే దేవుడు, సడలిన ఎముకలను ఆయన బాగు చేసే దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. మరి నెహెమ్యా గారు కూడా ఉపవాసం ఉండి ప్రార్థించారు. ఈ ఉపవాస ప్రార్థనలో మనము ఎంత బలము పొందుకున్నాము ఈ 2 దినాలు. ఉపవాస ప్రార్థనలో మనకి బలము దొరుకుతుంది, ధైర్యము కలుగుతుంది, విజయము కలుగుతుంది, పరిశుద్ధాత్మ దేవుని శక్తి మనము పొందుకుంటాము. మరి ఉపవాస ప్రార్థన అలాంటి ధైర్యాన్ని కూడా మనలో కలిగిస్తుంది. మరి మొదటి దినాన నేను కూడా వచ్చి కూర్చున్నాను, కానీ సందేహించాను, దేవా నేను కూర్చోగలనా? మరి నన్ను మా సార్ గారు ఇలా చెప్పారే, మరలా నువ్వు ఒక నెల కూడా రెస్ట్ తీసుకొని మరలా స్టెప్స్ ఎక్కావంటే నీకేమవుతుంది, ఇన్ని రోజులు నువ్వు రెస్ట్ తీసుకున్నది వ్యర్థమైపోతుంది అని ఆయన చెప్పారు. కానీ దేవుడు, మన దేవుడు గొప్ప దేవుడు, గొప్ప కార్యాలు చేసే దేవుడు, అద్భుత కార్యాలు చేసే దేవుడు. మన పట్ల ఆయన తలంపులు ఎంతో నమ్మకమైనవిగా ఉన్నవి. ఆయన ఆలోచనలు మరి మన ఆలోచనలు లాంటివి కాదు. ఆయన ఆలోచనలు మన పట్ల గొప్పగా ఉన్నాయి. దేవాది దేవునికే మహిమ కలుగును గాక. నెహెమ్యా గ్రంథము మొదటి అధ్యాయము మొదటి నుండి చదువుకున్నప్పుడు, హకల్యా కుమారుడైన నెహెమ్యా యొక్క చర్యలు 25వ సంవత్సరములో కిస్లేవు మాసమున నేను షూషను కోటలో ఉండగా నా సహోదరులలో హననీయాను ఒకడును యూదులలో కొందరును వచ్చిరి. చెరపట్టబడిన శేషములో తప్పించుకున్న యూదులను గూర్చియు యెరూషలేమును గూర్చియు నేను వారిని అడుగగా, వారు చెరపట్టబడిన వారిలో శేషించిన వారు ఆ దేశములో బహుగా శ్రమను నిందను పొందుచున్నారు. మరియు యెరూషలేము యొక్క ప్రాకారము పడద్రోయబడింది, దాని గుమ్మములను అగ్ని చేత కాల్చబడినవని నాతో చెప్పిరి. మొదటిగా మరి ఆయన విచారించాడు, మరి ఆయన తెలుసుకున్నాడు. మరి యూదులను గురించి, యెరూషలేము ప్రాకారంలో యెరూషలేమును గురించి విచారించినప్పుడు మరి అక్కడ ఆయన ఏం చెప్పారంటే, ఇక్కడ యెరూషలేము గుమ్మములు కాల్చబడి ఉన్నవి, యెరూషలేము ప్రాకారములు కూల్చబడి ఉన్నవి అని చెప్పినప్పుడు ఆయన వేదన చెందాడు. మరి కింద చదువుకున్నప్పుడు, ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసి. 4వ వచనంలో చూసుకున్నప్పుడు, ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసం ఉండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసి. మరి నెహెమ్యా గారు ఏం చేశారు? విజ్ఞాపన చేశారంట. దాని గురించి కొన్ని దినములు కూర్చుండి ఏడ్చి. అయితే మామూలుగా ఇక్కడ కూర్చుండి అనేది ఉంది, కానీ మనము మరి దాన్ని లోతుగా వెళ్ళినప్పుడు ఏముంది అంటే, మనం ఒక విషయం మనము ఒక సంభవం జరిగినప్పుడు, అది జరగకూడని సంభవం అయినప్పుడు మనం ఏమవుతామంటే కుప్పకూలిపోతాం. ఏదో ఒక చోట ఎక్కడ నిలబడాము అక్కడ కుప్పకూలి ఏడుస్తాం, కూర్చుండి ఏడుస్తాం. మొదటిగా దేవుని దగ్గర మనకెవరంటే ఆశ్రయము దేవుడే కాబట్టి దేవుని పాదాల చెంత చేరి కూర్చుంటాం. నేను కూడా నాకు ఏమి సపోర్ట్ లేదు మామూలుగా, మాకైతే నేను ఒంటరిగా ఉండేది. ఇప్పుడైతే ఇంకా క్వార్టర్స్కి వచ్చాం కాబట్టి ఒక్కదాన్నే ఉండేదాన్ని. నాకు ఏమి కలిగినా కూడా, ఏ బాధ అయినా దుఃఖమైనా కూడా పోయి దేవుని పాదాల చెంత అక్కడ కూర్చుండి ఏడ్చేదాన్ని మోకాళ్ళేసి. మరి దేవుడు విడుదల ఇచ్చే దేవుడు. మరి కుటుంబంలో ఎన్నో అలజడులు, మరి ఎస్తేరు ప్రార్థనలో కూడా నేను సంవత్సరం సంవత్సరం వచ్చేటప్పుడు ఎన్నో ఆటంకాలు వస్తున్నాయి. కానీ దేవుడు ప్రతి ఒక్క ఆటంకాన్ని విరగొట్టి మరి దేవుని సన్నిధిలో ఇక్కడికి చేరుస్తున్న దేవాది దేవునికి స్తోత్రాలు. మరి మనం ప్రార్థించినప్పుడు ప్రార్థనలో మనకి విజయము దొరుకుతుంది. అయా దేవుడు మనకి విజయాన్ని కలుగ చేసే దేవుడు, గొప్ప దేవుడు. మనము కూర్చుండి ఏడ్చి, మరి నెహెమ్యా గారు ఏ విధంగా అయితే ప్రార్థన చేశారో, మన కుటుంబాల కొరకు, మన సంఘం కొరకు మనము కూడా అలాగున ఉపవాసం ఉండి ప్రార్థించాలి. దేవుని మందిరములో చేరినప్పుడు దేవుడు ప్రతి ఒక్క మాటను ఆలకించే దేవుడు. మరి ప్రార్థన ఆలకించువాడని ఆయనకు పేరున్నది కాబట్టి దేవుడు మన ప్రార్థనను ఆలకించి వాటికి ఫలితాన్ని అనుగ్రహించి, మన మొరలకు ఆలకించి వాటికి విజయాన్ని ఇచ్చే దేవుడు, గొప్ప దేవుడు, మనతో ఉన్న దేవుడు, మనలో ఉన్న దేవుడు గొప్ప దేవుడై ఉన్నాడు. కాబట్టి మనం ప్రార్థన చేయాలి. ఉపవాసం అనగా ఇక్కడ వచ్చి ఏదో కూర్చుంటున్నామంటే కూర్చుంటున్నాము కాదు, కానీ ఆ సమయాన్ని దేవుని పాదాల చెంత మనము ఆయన వాడుకున్నప్పుడు, మనం వినియోగించినప్పుడు మరి దేవుడు మనకు గొప్ప విడుదలనిచ్చే దేవుడు, గొప్ప దేవుడు, మనతో ఉన్న దేవుడు. కనుక మనం ప్రార్థించాల దేవుని సన్నిధిలో. ఎప్పుడా కూడా మనము ఒక్క సమయం, ఒక్క నిమిషం కూడా మనం వ్యర్థము చేయకుండా. మరి 3 దినాలు మనం ఉదయాన్నే వస్తున్నారు, మీరందరూ పనులు చేసుకొని మీ గృహాల్లో నుండి మందిరానికి వస్తున్నారు. మరి 3 దినాలు వచ్చినప్పుడు మరి ఎంత సమయం మీరు ఏడుస్తున్నారు ఇక్కడ కూర్చొని? మరి దాదాపు మనం ప్రార్థన ఎంత సమయం చేస్తున్నాం? కనీసం 3 గంటలైనా 3.5 గంటల సేపు అయినా చేస్తున్నాం కదా. మరి ఏడ్చి ఎంతసేపు మనం ప్రార్థన చేస్తున్నాం? మరి ఆయన రాజు దగ్గర గిన్నె అందించేవాడుగా ఉన్నాడు నెహెమ్యా గారు. మరి యెరూషలేము యొక్క ప్రాకారములు కూల్చబడినవని ఆయన ఎంతో బాధతో, బాధ్యతగా, వేదనతో ఆయన కూర్చుండి ఏడ్చి ఉపవాసం ఉన్నాడంట. కొన్ని దినములని ఉంది మనకి. కొన్ని దినములు అంటే ఆయన ఎన్ని దినములు చేశాడో మనకు తెలియదు, కానీ మరి కొన్ని దినములు అని మనకి బైబిల్ గ్రంథంలో ఉంచింది. మరి ఆ కొన్ని దినములు, మనం 3 దినములు ఇక్కడ ఉపవాసం ఉంటున్నాం. ఆయన ఎన్ని దినములని మనకు తెలియదు. మరి మనం 3 దినములు ఎలాగ ఉపవాస ప్రార్థన చేస్తున్నాం? ఉపవాస ప్రార్థనలో బలమును మనము కనుగొంటున్నామా? ఆ బలమును, ఆ శక్తిని మనము పొందుకుంటున్నామని మనం అందరము పరిశీలన చేసుకోవాలి. దేవాది దేవునికి మహిమ కలుగును గాక. మీరందరూ ఆ శక్తిని పొందుకొని మన ప్రాకారము, ప్రార్థన అనేది మనకి ప్రాకారముగా ఉన్నది. మన కుటుంబానికి ప్రాకారము, కంచె. ప్రాకారం అనగా ఒక కంచె. మన గృహము చుట్టూ ఇప్పుడు ప్రాకారం ఏ విధంగా ఉందో మన ప్రార్థన కూడా మనకి కంచెగా ఉంటుంది. ఆ కంచెను మనం ఎంతమంది స్త్రీలు మన కుటుంబాలకి కంచె వేసుకుంటున్నాము మనం పరిశీలన చేసుకోవాలి. మన కుటుంబానికి ప్రాకారం ఉండాలంటే మనము దేవుని సన్నిధిలో దేవుని యొద్ద గోజాడాలి. మరి ఆయనకు ఒక ఉద్యోగస్తుడు ఉన్నాడు నెహెమ్యా గారు. మరి ఆయన నాకు ఉద్యోగం ఉంది, నా కుటుంబం బాగుంది, నా బిడ్డలు బాగున్నారు, నాకు బాగా జరుగుతుంది, అన్నీ జరుగుతున్నవి అని ఆయన ఆలోచించలే. మరి మందిరములో ఆరాధనలు జరగట్లేదు, మందిర ప్రాకారం లేక ఎప్పుడు మరి ముట్టడి వేస్తారు శత్రువులని ఆయన ఆలోచించి, మరి ఆరాధనలు జరగలేదని మరి ఆయన బాధ్యతగా ఒక భారము కలిగిన వ్యక్తిగా మరి మందిరం కొరకు ఆయన ప్రయాసపడ్డాడు. ఆ గుమ్మములన్నీ మరలా కట్టించాడు. మరి ప్రాకారములను మరి నిలబెట్టిన దేవుడు గొప్ప దేవుడు. మరి ఆయనతో ఉన్న దేవుడు గొప్ప దేవుడు ఉన్నాడు. మరి కిందంతా ఈ ప్రార్థన చూసుకున్నప్పుడు
ఎట్లనగా,
చదువు.
ఆకాశమందున్న దేవా యెహోవా, భయంకరుడమైన గొప్ప దేవా, నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞలను అనుసరించి నడుచువారిని కటాక్షించి వారితో నిబంధన స్థిరపరచువాడా, నీ చెవి యొగ్గి నీ నేత్రములు తెరిచి నీ సన్నిధిని దివారాత్రం నీ దాసులైన ఇశ్రాయేలు పక్షముగా నేను చేయు ప్రార్థన అంగీకరించుము. నీకు విరోధంగా పాపం చేసిన ఇశ్రాయేలు కుమారుల దోషమును నేను ఒప్పుకొనుచున్నాను. నేను నా తండ్రి ఇంటి వారును పాపం చేసి ఉన్నాము.
నీ ఎదుట బహు అసహ్యముగా ప్రవర్తించింది.
అసహ్యముగా ప్రవర్తించి నీ సేవకుడైన మోషే చేత నువ్వు నిర్ణయించిన ఆజ్ఞలనైనను కట్టడలనైనను విధులనైనను మేము గైకొనకపోతిమి.
దేవునికి మహిమ. ఆయన ఎలా ప్రార్థించాడంట?
హల్లెలూయా.
మా పాపములు, మా దోషములు, మా పితరుల పాప దోషములు మేము ఒప్పుకుంటున్నాను అని దేవుని సన్నిధిలో ప్రార్థించాడు. మనం ఇక్కడ చేరిన మనం ఎంతమంది ఏమైతే ఇక్కడ ప్రార్థిస్తున్నాం, మా పాప దోషములను క్షమించండి, మనం ఒప్పుకొని దేవుని సన్నిధిలో విడిచిపెట్టినప్పుడు మరి దేవుడు మనకి ఆయన కృప చూపించే దేవుడు. మరి నెహెమ్యా గారికి ఆ దయను చూపించిన దేవుడు రాజు యొద్దకు వెళ్ళినప్పుడు మరి రాజు ఎదుట ఆయనకు దయ కలిగింది. మరి రాజు ఏమంటున్నాడు, నీకు ఏమి కావాలన్నప్పుడు మరి ఆయన ప్రార్థించాడంట. అప్పుడు కూడా దేవుని ఎదుట ప్రార్థించాడు. అప్పుడు రాజు 4వ వచనం, 2వ అధ్యాయము 4వ వచనం చూసుకున్నప్పుడు, అప్పుడు
అప్పుడు రాజు, ఏమి కావలసి నీవు మనవి చేయుచున్నావని నన్ను అడుగగా, నేను ఆకాశమందుని దేవునికి ప్రార్థన చేసి రాజుతో నీ సమ్ముఖమందు నేను దయ పొందిన ఎడల నా పితరుల సమాధులుండు పట్టణమును తిరిగి కట్టునట్లుగా నన్ను యూదా దేశమునకు పంపుడని వేడుకొనుచున్నానని నేను మనవి చేసి.
నేను మనవి చేసి తిని. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన రాజు అడిగినప్పుడు కూడా దేవుని ఎదుట ఆయన ప్రార్థన చేస్తున్నాడు. నేను ఆకాశమందలి దేవునికి ప్రార్థన చేసి రాజుతో నీ సముఖమందు నేను దయ పొందిన ఎడల నా పితరుల సమాధులుండు పట్టణమును తిరిగి కట్టునట్లుగా నన్ను యూదా దేశమునకు పంపుడని వేడుకున్నానని మనవి చేశాడంట. మరి రాజు దగ్గర మనవి చేసినప్పుడు ఆ మనవి ఆలకింపబడింది. మరి దేని ద్వారా ఆలకింపబడ్డాడు? రాజు హృదయంలో దయ పుట్టింది. మరి ఉపవాస ప్రార్థన ద్వారా. దేని ద్వారా చెప్పండి, చెప్పాల? ఉపవాస ప్రార్థన ద్వారా. ఏడ్చి ఆయన ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు కాబట్టి ఆ ఉపవాస ప్రార్థన ద్వారా రాజు హృదయం కూడా కదిలింపబడింది. ఆ సహాయము నీకేం కావాలో, మరి ఎన్ని రోజులు నీకు సెలవు కావాలని దేవుడు మరి రాజు ఆయన అడుగుచున్నాడు. నెహెమ్యా గారిని అడిగినప్పుడు ఇన్ని రోజులని చెప్పలేదు, కానీ నేను వెళ్ళి ఆ పట్టణాన్ని దర్శించి ఆ పట్టణ ప్రాకారములు కట్టించి, మరి ఆయన మరలా మరి మిగతా అధ్యాయాలలో మనము చూసుకున్నప్పుడు మరి పట్టణ ప్రాకారాలన్నింటినీ నిర్మించి మరి పట్టణాన్ని శుభ్రము చేసి పరిశుభ్రం చేసి పరిశుద్ధపరిచి అక్కడ పనులు జరిగించినట్లు మనం చూస్తున్నాం 3వ అధ్యాయంలో, 4వ అధ్యాయంలో. మరి ఇవన్నీ దేవుడు ఆ శక్తిని ఎవరు ఎట్లా వచ్చింది? ఉపవాస ప్రార్థన ద్వారా ఆ శక్తిని పొందుకున్నాడు. దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. మరి మనము కూడా దేవుని మందిరములో చేరి ఉపవాసం ఉండి ఏడ్చి మరి దుఃఖముతో ప్రలాపించినప్పుడు దేవుడు మన మనవిలో ఆలకించే దేవుడు. ప్రతి ఒక్క అంశము కొరకు ఇప్పుడు మనము ప్రార్థన చేసి ఉన్నాము. దేవాది దేవుడు ఆ ప్రార్థనలన్నీ ఆయన యొద్దకు ధూపం వలె చేరి ఉన్నవి. మరి అక్కగారు దర్శనంలో కూడా చూశారు, ఆ ప్రార్థనలన్నీ ధూపం వలె ఆయన యొద్దకు చేరి ఉన్నవి. ప్రతి ఒక్క ప్రార్థన అంశము ఆయన యొద్దకు చేరి ఆ ప్రార్థనలకు జవాబులు అనుగ్రహించబడి ఉన్నాయి. అది నమ్మిన ఎడల మనము కూడా ఇక్కడ ప్రార్థించిన ప్రతి ఒక్కరికి కూడా ఏమైతే మీరు ప్రార్థించారో అవి పొందుకున్నామని విశ్వసించి నమ్మిన ఎడల ప్రతి ఒక్కరు కూడా మీదటికి మరి మరో సంవత్సరానికి, వచ్చే సంవత్సరానికి మనము ఇవన్నీ పొందుకుంటాం. అలాగే మీరు నమ్మి విశ్వసించి ప్రార్థించండి. దేవుని సన్నిధిలో ప్రతి ఒక్క మేలులు పొందుకొనగలము. మరి దేవాది దేవునికి స్తోత్రాలు స్తుతులు కలుగును గాక. దేవుడు మనల్ని ఎందుకు ఇక్కడ నిలబెట్టాలంటే మరి ఆయన కృపను బట్టి దేవుని మందిరములో ఈ 3 దినాలు మనం పండుగలుగా ఆచరిస్తున్నాము. మరి పండుగ అంటే ఎన్నో రోజులు షాపింగ్కి వెళ్ళి తిరిగి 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 అన్ని తెచ్చుకొని ఆ దినాన మనం అలంకరించుకుంటాం. మరి ప్రార్థన అన్నప్పుడు కూడా మనం అలంకరణ, పరిశుద్ధ అలంకరణగా ఉండాలి. అది పరిశుద్ధ ఆభరణములతో మనం అలంకరించబడాలి. మరి ప్రార్థనా శక్తిని ముందుగానే పొందుకోవాలా. మాకు ఈ ఉపవాస ప్రార్థనలు ఉన్నవి, ఆ శక్తిని మేము పొందుకున్నట్టుకు, ఆ బలాన్ని పొందుకున్నట్టుకు, విజయాన్ని పొందుకున్నట్టుకు మేము ముందుగానే సిద్ధపడాలని ప్రతి ఒక్కటి మనము సిద్ధపరచుకోవాలా. దేవుని మన సన్నిధిలో ముందుగా ఇంటిలోనే మనం ఇండ్లలో ఉన్నప్పుడే, మందిరానికి రానప్పుడే మనం ప్రార్థించుకొని మరి 3 దినాల కొరకు కూడా మనం ప్రార్థించాల. అలాంటి ప్రార్థనా శక్తి మనం పొందుకొని మందిరంలోనికి వచ్చినప్పుడు మనం మొర్ర పెట్టగానే నిజముగా మొర్ర పెట్టు వారికి ఆయన సమీపముగా ఉన్నాడంట. మరి అలాగున ప్రార్థించినప్పుడు దేవాది దేవుడు మనకి విజయము కలుగ చేస్తాడు. మరి నెహెమ్యా గారి మనవని కూడా రాజు మరి అంగీకరించి మరి ఆయన ఆ విన్నపాలనన్నిటినీ మరి సఫలము చేసిన దేవాది దేవునికి మహిమ కలుగునుగాకని ప్రతి ఒక్క చోట ఆయన ముందుగా ప్రార్థనలు పెట్టుకుని ఉన్నాడు. నెహెమ్యా గారు ముందుగా ప్రార్థించేవాడంట. దేనికైనా ముందు పని జరిగించుటకు ముందు ప్రార్థిస్తున్నాడు. మరి మిగతా అధ్యాయాలంటే సమయం లేదు, రెఫరెన్స్లన్నీ చదవాలంటే, కాబట్టి నేను షార్ట్ గా చెప్తున్నాను, రెఫరెన్స్ చదివటం లేదు. ఆయన ముందుగా ప్రతి ఒక్క పని ప్రారంభించేటప్పుడు ప్రార్థనతో ప్రారంభిస్తున్నాడు. ప్రతి ఒక్క అధ్యాయంలో మనం చూసుకున్నప్పుడు మరి 2వ అధ్యాయము 8వ వచనంలో కూడా చదువుకుందాం.
పట్టణ ప్రాకారమునకును మందిరంతో సంబంధించిన కోట గుమ్మములకును నేను ప్రవేశింపబో ఇంటికిని దూలములు మ్రానులు ఇచ్చినట్లుగా రాజుగారి అడవులను కాయు ఆసాపునకు ఒక తాకీదు నిలుపుడని అడిగితిని. అలాగు నాకు తోడుగా ఉండి నాకు కృప చూపుచున్న నా దేవుని కరుణా హస్తము కొలది రాజు నా మనవి ఆలకించెను.
కరుణ దేవునికి మహిమ కలుగును గాక. చప్పట్లు కొడదాం. మరి ప్రార్థన ఫలితం ఏం జరిగిందంటే ఇక్కడ మరి అలాగు నాకు తోడుగా ఉండి నాకు కృప చూపుచున్న నా దేవుని కరుణాహస్తము కొలది రాజు నా మనవి ఆలకించెను. నా దేవుని కరుణాహస్తము కొలది రాజు నా మనవి ఆలకించెను. మరి ఆయన కరుణాహస్తం మన మీద చాపినప్పుడు ఆయన హస్తాలు కురుచకాలేదని మరి మనకి యెషయా గ్రంథంలో ఉంది. మరి ఆయన ఎప్పుడు మన వైపు చేతులు చాపి నా బిడ్డ ఎప్పుడు అడుగుతాడా అని ఆయన మరి ఎదురు చూస్తున్న దేవుడు, గొప్ప దేవుడు. మనం అడగాలి కానీ ఆయన మనకు అనుగ్రహించే దేవుడు. ఆయన మనం అడగాలి ప్రతి విషయంలోనూ. మనం ముందుగా ప్రార్థనతో మొదలుపెట్టి దేవుని యొద్ద అడిగినప్పుడు మరి ఎవరికి గర్భఫలము లేదో, ఎవరు మరి అప్పుల బాధల్లో ఉన్నారో, ఎవరు అనారోగ్య సమస్యల్లో ఉన్నారో, మరి మీ బాధ ఏదైనా ఉండొచ్చు, రహస్యమైనదైనా కూడా ఉండొచ్చు, దేవుని యొద్ద నీవు మొరపెట్టినప్పుడు దేవుడు ప్రతి ఒక్క కాడిని విరగగొడతాడు. మరి దేవాది దేవునికి మహిమ కలుగు. యేసు నామములో ప్రతి ఒక్క కాడి విరిగిపోవును గాక. దేవునికి మహిమ కలుగును గాక. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. మీ మహిమ, మీ మహిమ ఇక్కడ ఉన్నందుకు మీకు స్తోత్రాలు ప్రభువా. దేవా దేవా, మరి 5వ అధ్యాయము 15వ వచనం నుండి 18వ వచనం వరకు చదువుకుందాం.
అయితే నాకు ముందుగా నుండిన అధికారులు జనుల యొద్ద నుండి ఆహారమును ద్రాక్షారసమును నలువది తులముల వెండిని తీసుకొనుచు వచ్చిరి. వారి పనివారు సహా జనుల మీద భారము మోపుచు వచ్చిరి. అయితే దేవుని భయం చేత నేను ఇలాగున చేయలేదు. ఇదియుగాక నేను ఈ గోడ పని చేయగా నా పనివారును ఆ పని చేయుచు వచ్చిరి. భూమి సంపాదించుకొనిన వారు కాము, నా భోజనపు బల్ల యొద్ద నా చుట్టూనున్న అన్యజనులలో నుండి వచ్చిన వారు యూదులను అధికారులను 150 మంది కూర్చొని ఉండిరి. నా నిమిత్తము ప్రతిదినము ఒక ఎద్దును శ్రేష్టమైన 6 గొర్రెలను సిద్ధము చేయబడెను. ఇవిగాక కోళ్లను 10 రోజులకు ఒకమారు నానా విధమైన ద్రాక్షారసములను సిద్ధము చేసి తిని. ఈ ప్రకారముగా చేసినను నా ఈ జనుల దాస్యత్వము బహు కఠినముగా ఉండినందున అధికారికి రావలసిన సొమ్మును నేను అపేక్షింపలేదు.
అపేక్షించలేదు. దేవాది దేవునికి మహిమ కలుగునుగాక.
హల్లెలూయా. హల్లెలూయా.
ఎంతమంది మనము పని ఉచితంగా చేస్తాం, ఉద్యోగాల్లో అయితే చేస్తాం. మరి బయటికి వెళ్ళినప్పుడు మనం ఎంతమంది దేవుని మందిరంలో ఎంతమంది మనం ఉచితంగా చేయని మరి ఆలోచిస్తాం. మరి దేవుని పని అన్నప్పుడు ఎవరము నిర్లక్ష్యము చేయకూడదు. మరి ఆయన ఏమి ఆశించలేదంట. మరి ఒక ఉద్యోగస్తుడు మరి ఎన్ని దినాలు సెలవు తీసుకొని ఇక్కడికి వచ్చాడో కానీ తెలియదు, కానీ అయితే ఆయన ఏమి ఆశించలేదని ఇక్కడ మరి మనకి లేఖనాలు వివరిస్తున్నాయి. మరి మన చిన్న పైనైనా కూడా దేవుని మందిరంలో మనం చేస్తే మనకు ఆశీర్వాదం లభిస్తుంది. మరి చేపలు వేయగలిగిన శక్తి ఉన్న వాళ్ళు, ముసలివారు కూడా ఎంతో పని చేసే వాళ్ళు ఈ దినాలలో ఉన్నారు. మా అత్తమ్మ అయితే చాలా పని చేస్తుంది, చాలా పని చేస్తుంది. ఇల్లు ఊడ్చి, ఇల్లు మాప్ చేసి అన్ని పనులు ఆమె అన్ని చేస్తుంది. టాయిలెట్స్ క్లీన్ చేస్తుంది, అన్ని పనులు చేస్తే ఆమెకి 80 వయసు ఉంది దాదాపు. అయితే ఆ వయసులో ఉన్న వాళ్ళు కూడా చేసే వాళ్ళు ఉన్నారు. మరి ఏ పని అయితే మీరు చేయగలరు, దేవుడు మీకు ఆ శక్తిని ఇచ్చాడో, మీరు ప్రతి ఒక్కరు మందిరం కొరకు పని పూనుకున్నప్పుడు మరి దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఆయన పని చేస్తే మన పనులు ఆయన చేస్తాడు. దేవాది దేవునికి మహిమ కలుగును గాక. మరి పాటలు పాడే తలంతు నీకు ఇచ్చాడా దేవుడు? ముందుగా రావాలి, ముందుగా వచ్చి పాటలు పాడి దేవుణ్ణి ఆరాధించు. మనకంటే ముందుగా ఆయన దేవుని సన్నిధిలో ఉంటాడు. కాబట్టి దేవాది దేవుడు మనం ప్రార్థనలు మన పాటల ద్వారా కూడా ఆయన మహిమ పొందుకుంటాడు. మన పాటలు ఆయనకి అంగీకారములు. మరి మన పాటల ద్వారా ఆయన ఆనందించే దేవుడై ఉన్నాడు. మరి ఆ తలాంతు ఉన్నవారు ముందుగా రావాలి. మరి 10 గంటలకి ఆరాధన అంటే 10 గంటలకు కరెక్ట్ గా 9:50కి ఇక్కడికి వచ్చి మీరు పాటలు పాడినారంటే మీకు ఇంకను మంచి ఆ స్వరాలను దేవుడిస్తాడు. మరి పరిశుద్ధాత్మ శక్తితో నింపి ఆనందిస్తాడంట ఆయన మరి మన పాటల ద్వారా. అలాంటి శక్తిని నువ్వు, అలాంటి తలాంతును నువ్వు పొందుకొని ఉంటే ముందుగా రా దేవుని సన్నిధికి. మరి ఒకవేళ భోజనము వంట సిద్ధపరిచే పని అయితే అది కూడా ముందుగా రావాలి. మరి మనము దేవుని సన్నిధిని అశ్రద్ధ చేయక మరి ఆయన సన్నిధిలో పని ఏదైనా మనము శ్రద్ధతో చేసినప్పుడు దేవుని ఆశీర్వాదాలు మనకు కలుగుతాయి. మరి మా సార్ గారు కూడా మరి బ్యాప్టిస్ట్ చర్చి ఉంది మాకు, ముందు అక్కడికి వెళ్ళే వాళ్ళము. ఇప్పుడే మాకు సొంత చర్చి ఉంది. కానీ ఆ మందిరంలో ఏం చేసేవాళ్ళంటే ఊడ్చి మాప్ చేసి, మరి బలారాధన ఉంటుంది కదా ప్రభురాత్రి భోజనం ముందుగా మొదటి వారం అయితే ముందు రోజు శనివారం రోజు 11, 12కి వచ్చేవాళ్ళు ఇంట్లో. పెద్ద చర్చి పైన కిందంతా క్లీన్ చేసి ఫ్యాన్లు మరి మాప్ చేసి అన్నీ శుభ్రం చేసేవాళ్ళు. అంత పని చేసుకొని వచ్చేవాళ్ళు ఇంటికి. ఆ టైంకి వచ్చి పడుకునేవాళ్ళు. ఆ పని చేయటం ద్వారా ఇప్పుడు దేవుడు ఆయన గొప్పగా వాడుకుంటున్నాడు. దేవాది దేవునికి మహిమ కలుగును గాక. చిన్న పనైనా చెప్పులు కూడా ఎత్తి పెట్టేవాడు స్టాండ్లో. అక్కడ ఉన్న చెప్పులు కూడా అవి నేను చూసేదాన్ని చాలాసార్లు, నేను చేయలేదు. కానీ అయితే మేము ముందుగా రక్షణ పొందుకున్న దినాల్లో ముందుగా పోయేవాళ్ళం. అక్కగారికి తెలుసు, ఎన్నోసార్లు అక్క దగ్గర చెప్పి ఉన్నాను. ముందుగా పోయినప్పుడు పాటలు ప్రార్థన అన్నీ మాకే ఇచ్చేవాళ్ళు. ఎందుకంటే ముందుగా పోతాం కదా, ముందు ఎవరు ఉండరు, ఇద్దరు ముగ్గురే వచ్చి ఉంటారు. అందరూ ఒకేసారి ఒకే సమయానికి రారు కదా. మరి అప్పుడు అందరూ చాలా మంది అసూయ పడేవాళ్ళు. అయితే దేవాది దేవుడు గొప్పగా మమ్మల్ని దేవుని కృపలో ఆయన పెట్టిన మాకు ఇచ్చిన ధన్యతను బట్టి దేవాది దేవునికి స్తోత్రాలు. చిన్న మందిరం ఇచ్చి మమ్మల్ని ఆయన పరిచర్యలో వాడుకుంటున్నందుకు దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. మరి మనము మందిరం అన్నప్పుడు మనం ముందుగా వెళ్ళాలి మందిరానికి. మరి ఏ పని నువ్వు చేయగలవో ఆ పనిని.